సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. సప్తమ చంద్రుడు, లాభంలో గురు శుక్రుడు. ముఖ్య కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. మనోబలంతో ముందుకు సాగండి. మనోబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు ప్రారంభించండి. ప్రతిఫలం అందుతుంది. ఏకాగ్రతకు భంగం కలిగించే పరిస్థితులు ఎదురవుతాయి. సహనాన్ని కొందరు పరీక్షిస్తారు. వినయ విధేయతలతో ముందుకు సాగండి. మంచి కోసమై పోరాడండి. దైవబలం కొన్ని సందర్భాల్లో, కొన్ని కార్యక్రమాల్లో సహకరిస్తుంది. కొన్ని కార్యక్రమాల్లో మిశ్రమంగా ఉంటుంది. ఎందుకంటే ఆరు గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. స్వల్ప విఘ్నాలు ఉన్నప్పటికీ మీ ధర్మం, మీ సంస్కారం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సంఘర్షణాత్మకమైన వాతావరణానికి దూరంగా ఉండండి. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. ఒక ఉపద్రవం నుండి బయటపడతారు. ఆర్థికంగా కాలం సహకరిస్తుంది. ఎంత ఎక్కువగా పనిచేస్తే ఆర్థికంగా అంత మేలు జరుగుతుంది. అందుకు అవసరమైన కర్మసిద్ధి కలుగుతుంది. నిస్వార్థమైన మీ కృషి, గుర్తింపు ఇవన్నీ కూడా అక్కరకు వస్తాయి. ప్రతిభతో వ్యవహరించండి. ఏకాదశంలో గురు శుక్ర గ్రహాల వల్ల పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆపదల నుంచి బయటపడతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సమయస్ఫూర్తితో పనిచేయాలి. మీ సంస్కారం మిమ్మల్ని కాపాడుతుంది. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలు పఠించాలి?
సింహరాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించటం ఉత్తమం.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ప్రత్యక్షంగా దర్శనం చేసుకొని నమస్కరించండి.
గురుగారు, సింహరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
కందులు కొద్దిగా కుజప్రీతిగా దానాలు చేయండి.